పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గం వీరవాసరంలో జనసేన పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యాలయాన్ని ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు ప్రారంభించారు. జనసేన అంటేనే ఒక కమిట్మెంట్ ఉన్న పార్టీ అని ఎమ్మెల్యే అన్నారు. ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకోవడమే జనసేన పార్టీ ముఖ్య ఉద్దేశమన్నారు. ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కరించడం కోసమే ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేశామన్నారు. జనసేన విజయం కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు.
భీమవరం నియోజకవర్గం జనసేన పార్టీ వీరవాసరం మండలానికి జనసేన పార్టీ ఆఫీసు ఈరోజు ప్రారంభించడం జరిగింది. జనసేన పార్టీ అంటే ఒక కమిట్మెంట్తో కూడుకున్న పార్టీ. ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజలకు దగ్గర అవ్వటమే జనసేన పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. జనసేన పార్టీలో చిన్నవారు పెద్దవారు అనే తేడా లేకుండా అందరినీ సమానంగా చూడటం జనసేన పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈరోజు పార్టీ ఆఫీసు వీరవాసరంలో ఓపెన్ చేసి ప్రజల సమస్యలు తెలుసుకొని, పార్టీ కార్యకర్తల సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి అనుకువగా ఉంటుందని ఆలోచన చేసి ఈరోజు వీరవాసరంలో పార్టీ ఆఫీస్ తెరవ.